చేత మీరు నాకు ఈ విషయంలో సినిమా కథలు చెప్పకుండా ముందు పట్నం పదండి.
నేను రాను.
అయితే బయటికి వెళ్ళి పడుకోండి.
ఏయ్, నేను మేసం మగవాడిని, నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెళ్ళి బయట పడుకోవే.
నాకు మీసం లేకపోయినా రోషం ఉంది.
ఏయ్ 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 శ్రీదేవి, ఏయ్
ఏమిటక్కా నువ్వు బయటకు వచ్చేసావా? ఏం చేసేదే, ఆ బండ మనిషి మొండితనం మార్చలేకపోతున్నాను.
మీ మరిది గారు అంతే, కొరకరాని కొయ్య. మనం వాళ్ళనేం చేయలేం.
పోనీ ఒక పని చేద్దాం, నేను ఒక్కదాన్నే కాబట్టి నన్ను బయటికి పంపించేశారు. నువ్వు నాతో వస్తే ఆయనకే సిగ్గేసి బయటికి వెళ్ళిపోతారు.
ఓహో అలాగా, సరే
పద పద.
ఏమిటి ఇద్దరు వచ్చారు?
లలితకి పీడకలలు వస్తున్నాయట, ఇక్కడే పడుకుంటానంటుంది. మీరు బయటికి వెళ్ళండి.
లలితాంబ, ఇక్కడ పడుకున్నావా? లలిత చూడు మరి, ఏమిటి మొండి పట్టుదల? అన్నయ్య వదిన చూడు ఎలా సర్దుకుని పడుకున్నారు. నువ్వేమో నీ మొండి పట్టుదల వదిలిపెట్టావు. చూడు లలిత, యవ్వనం దాటిపోతే తిరిగి రాదు. ఈ వయసులోనే మనం పన్నెంటి బిడ్డను కంటే వాడిని చూసుకుంటూ హాయిగా కాలం గడపచ్చు. చిచ్చర పుచ్చి, చక్కర చిచ్చి, చిచ్చర పుచ్చి.
ఒరే తమ్ముడు, నువ్వు చాలా కష్టాలు పడిపోతున్నావురా.
నువ్వు మాత్రం సుఖపడిపోతావేంటి?
నీ అంత కాదనుకో. ఒరే, మన బతుకులు పాండవవనవాసం అయిపోయాయిరా.
వాళ్లే నయవరా అన్నయ్య, అరణ్యవాసానికి వెళ్తూ వెళ్తూ భార్యను కూడా వెంట తీసుకుపోయారు.
అయితే మనం ఇప్పుడు ఏం చేద్దాంరా?
శ్రీదేవి, ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఏమిటండి ఇది? నాకు ఇష్టం లేదని చెప్తున్నానా?
నీకు ఇష్టం లేకపోయినా నాకు ఇష్టమే.
అంటే నన్ను రేప్ చేద్దాం అనుకుంటున్నారా?
అంటే
రేప్ అంటే బలాత్కారం చేయడం అని అర్థం.
అదే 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 చేస్తాను, అదే చేస్తాను. రారా, ఒకసారి ఒకసారి.
అబ్బా, వదలండి, వదలండి.
రే అబ్బి, ఏం గోరమ్మా ఇది? రేయ్ గోపి, రే గోపి, తలుపులు తీయండి రా.
బామ్మ,
అర్ధరాత్రి పూట మధ్యలో తెరవని ఏంట్రా ఇది?
చూడు బామ్మ, ఈయన నన్ను రేప్ చేస్తానంటున్నారు.
ఈయన అదే చేయబోతున్నారు బామ్మ.
రేపా? రేపంటే ఏమిట్రా?
రేపంటే ప్రేమించుకోవడం బామ్మ.
ప్రేమించుకోవడమా?
అదే బామ్మ.
రేపంటే ప్రేమించుకోవటమా? పెళ్లి చేసుకుంది ప్రేమించుకోవటానికి కాకపోతే దేనికి? మీ తాతగారు బ్రతుకున్న రోజుల్లో అదంతా ఇప్పుడెందుకు? వెళ్ళండి. ఆగండి. ఒరే, ఇవాళ ఏం వారం? శుక్రవారం కాదు? మొక్కుబడి ప్రకారం ఇవాళ మీరు గుళ్ళో పడుకోవలసింది, మర్చిపోయారా? వెళ్ళి పడుకోండి.
అది కాదు బామ్మ, దేవుణ్ణి ఈ ఒక్క వారం పర్మిషన్ అడిగాంగా.
తప్పు నాయనా, మొక్కుబడి అంటే మొక్కుబడే, వెళ్ళి పడుకోండి.
అది కాదు బామ్మ, రేపు
ఆ రేపేదో రేపు చేసుకున్నారు కానీ ఇవాళ వెళ్ళి మొక్కుబడి ప్రకారం గుళ్ళో పడుకోండి రా. గుడి అటు కాదు ఇటు.
బామ్మ వెళ్తావా పెద్ద అరవాలేంటి?
వెళ్ళండి రా.
అన్నయ్య.
వీళ్ళకన్నీ వాళ్ళ తాత పోలికలే వచ్చాయి.